హాయ్ అందరికీ నమస్తే. నిన్న నేను సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను. ఏమేమి తీసుకెళ్ళాను, ఇక అమ్మవారి విశిష్టత గురించి చెప్తాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి చరిత్ర గురించి చెప్తున్నాను, భక్తితో శ్రద్ధతో వినండి. ఇక ఏమేమి తీసుకెళ్ళానంటే ఓడిబియ్యాల కోసం అన్ని సిద్ధం చేసుకున్నాను. ఇక దీపారాధన కోసమని నిమ్మకాయలు కూడా తీసుకెళ్ళాను. కాకపోతే ఈసారి క్రౌడ్ చాలా ఎక్కువ ఉందని నిమ్మకాయ దీపారాధన చేయనీకి అక్కడ ఒప్పుకోవట్లేదు. కాకపోతే ఓడిబియ్యం మాత్రం పోసాము. ఇక అమ్మవారి నైవేద్యం కోసమని టిఫిన్ బాక్స్లో ఇలాగ సిద్ధం చేసుకున్నాను. వేడివేడిగా పెట్టకూడదు కదా అని ఈలోపు పూజ చేసుకుంటాను. ఇక పూజ చేస్తూ అమ్మవారి విశిష్టత గురించి తెలుసుకుందాము.
సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని మొట్టమొదటిసారిగా సూరీటి వంశస్థులు విగ్రహ ప్రతిష్ఠ చేశారు. సూరీటి అప్పయ్య గారు 1864లో మొట్టమొదటిసారిగా రాతి విగ్రహాన్ని విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఇప్పటి వరకు 6 సార్లు అమ్మవారికి కవచం మార్పు చేశారు. ప్రతి ఏడాది అమ్మవారికి నవరత్నాలతో బోనాలు సమర్పిస్తారు. మీరు కూడా చూసారు కదా న్యూస్ ఛానల్లో ప్రతి ఏడు అంగరంగ వైభవంగా ఎంత బాగా జరుగుతుందో కదా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర. ఇక అమ్మవారి జాతర 15 రోజులు జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో 15 రోజులు అమ్మవారి జాతర జరుగుతుందన్నమాట. పండుగకు 13 రోజుల ముందు నుంచే అమ్మవారు ఘట్టం రూపంలో దర్శనమిస్తారు. చూశారు కదా అమ్మవారు సింహంపై కూర్చొని సింహాసనం ఎంత బాగా ఘనంగా అనిపిస్తుందో కదా. చూస్తుంటేనే అబ్బా వచ్చి నిజంగా అక్కడ నవ్వుతూ కూర్చుందా, వరాలు ఇస్తుందా అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఆలయంలో బోనాలకు సంబంధించిన తాళపత్ర గ్రంథాలు ఇప్పటికీ భద్రపరిచారు. అక్కడ ఆఫీస్ రూమ్లో ఉంటుంది. 19వ శతాబ్దం నుంచి లష్కర అమ్మవారి మహంకాళి అమ్మవారి బోనాలు జరుపుతున్నారు. 1813లో చెక్కతో చేసిన మహంకాళి అమ్మవారికి పూజలు జరిపేవారు. కాకపోతే 1864లో మొట్టమొదటిసారిగా సూరిటి అప్పయ్య గారు విగ్రహ ప్రతిష్ఠ, రాతి విగ్రహ ప్రతిష్ఠ చేస్తూ తాళపత్ర గ్రంథాల ఎలా వివరించారో ఆ విధంగానే ఇప్పటి వరకు పూజలు అందుకుంటున్నారు. రంగం గురించి ఇంకా అమ్మవారి బోనాల గురించి అన్ని వివరంగా తాళపత్ర గ్రంథాలు ఇప్పటికీ లామినేషన్ చేసి గుళ్ళో ఉన్నాయి, చూడొచ్చు. ఇక అమ్మవారికి బయట ఇదిగోండి ఇలాగా అలంకరించారు. చాలా కనుల విందుగా అనిపించింది. ఆదివారం రోజు చేసినా కానీ ఇప్పటికీ కూడా కళ చెదరలేదు అమ్మవారి గుళ్ళో. చూడండి ఎంత లైన్ ఉందో. ఇక మేము పోయిన సంవత్సరం అయితే ఓడి బియ్యానికి టికెట్ తీసుకొని డైరెక్ట్గా గుళ్ళోకి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఓడి బియ్యానికి టికెట్ తీసుకున్నా కానీ మనం లైన్లో వెళ్ళాల్సిందేనట, ఎందుకంటే క్యూ లైన్ చాలా పెరిగిపోయింది. ఇక లైన్లో నిల్చొని అమ్మవారి దర్శనం చాలా టైం పట్టిందన్నమాట. ఇది అమ్మవారి గుడికి ఎంట్రీలోనే ఇటు పక్కన వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు నుంచి లోపలికి వెళ్తేను అమ్మవారికి ఇక్కడ వరండా లాగా ఉంటుంది. ఇది అద్దాల మేడ అమ్మవారికి. మనం బయట నుంచి చూస్తే ఎక్కడ చూసినా అమ్మవారికి కనిపిస్తుంది. ఇది మొత్తం అద్దాల మేడ. ఇంకొంచెం ముందుకెళ్తేను అమ్మవారి విగ్రహం కాడ ఇదిగోండి ఇక్కడ ఓడి బియ్యాలు సమర్పిస్తారన్నమాట. ఈ లైన్ చూడండి ఎంత దూరంగా ఉందో.
అంత 1 అవర్ పట్టింది లైన్లోనే నాకు. అక్కడ గుడిలో 1 అవర్, గుడి లోపలికి రావడానికి 1 అవర్, ఓడి బియ్యాలు పోయడానికి 1 అవర్. ఇదిగోండి ఇక్కడ ఓడి బియ్యాలు పోస్తారన్నమాట. మనం పోయడానికి కూడా ఉండదు, అయ్యగారే మన చేతులతో ఒక గుప్పెడు పిరికెడు మాత్రమే పోయినిస్తారు. ఇక లోపల మాత్రం ఫోన్స్ అలో లేవు కదా, ఇక తీయలేదన్నమాట. ఓడి బియ్యాల కాడ నాకు వీలైనంత వరకు వీడియో తీసి మీకు చూపి ఇచ్చే ప్రయత్నం చేశాను. ఇక బయట చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇంకా అమ్మవారి ఆదివారం రోజు జరిగినా కూడా శుక్రవారం వరకు ఇలానే కలగా ఉంది. ఇక అమ్మవారి గుడి ముందరనే శివాలయం ఉంది. ఎప్పుడైనా సరే శివాలయంలో మొక్కుకొని వెళ్ళే వాళ్ళం. కాకపోతే మెట్లెక్కి పైకి వెళ్ళి చూస్తే అబ్బా ఇంత బాగుంది ఏంటి అనుకున్నా. అసలు నేను ఫస్ట్ టైం వెళ్తున్నా. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది, ఇక అలానే లక్ష్మీ నరసింహస్వామి, ఇంకా కృష్ణుడు అలా ఉన్నారన్నమాట. ఇక బయట షాపింగ్ చేసుకుందాం అనుకున్నాం కానీ టైం లేదు.